హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో సండే రోజు తీసిన vlog అండి. నిన్న మార్నింగ్ తీసిన vlog అనమాట. ఇంకా సండేనే కాబట్టి కొంచెం నెమ్మదిగా పని అయితే చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే సండే రోజు కొంచెం లేట్గానే నిద్రలేస్తానమాట. రోజు ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా నిద్రలేచేదాన్ని. సండే అంటే సెవెన్ థర్టీ ఎయిట్ వరకు అయితే పడుకుంటానండి. ఆ ఒక్కరోజే కదా కొంచెం రెస్ట్ దొరుకుతుంది, అందుకని కొంచెం లేట్గానే నిద్ర అయితే లేస్తానమాట. కాకపోతే నిన్న మాత్రం తొందరగానే నిద్ర లేచానండి. ఎందుకంటే సిరి ఇంట్లో లేదనమాట. సాటర్డే రోజు ఈవినింగ్ సిరి స్కూల్కి అయితే వెళ్ళిందండి. స్కూల్లో క్యాంప్ ఫైర్ అనమాట. ఇంకా అసలు పంపించకూడదని అయితే అనుకున్నానండి. లాస్ట్ మినిట్ వరకు వద్దనే అనుకున్నానమాట. ఎంత చెప్పినా అది వినలేదండి. నేను వెళ్తాను, ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, పంపించమ్మా ప్లీజ్ అని అలా బతిమలాడుతూనే ఉందనమాట. ఇంకా సరే అనేసి మా హస్బెండ్ అయితే పంపించమని అయితే చెప్పారనమాట. ఇంకా సాటర్డే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వెళ్ళి స్కూల్లో అయితే వదిలేసి వచ్చామండి. సండే మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా మా వారు స్కూల్లో వదిలేరే కానీ దాన్ని నైట్ అంతా ఆ స్కూల్ చుట్టూతూనే తిరుగుతూ ఉన్నారండి. నేను అదే అడిగాను, అసలు ఎందుకు పంపించావు అంతకాడికి, ఇంట్లో ఉంటే అయిపోయేది కదా అంటే, వెళ్ళని దానికి కూడా ఎంజాయ్మెంట్ ఉండాలి కదా, ఎంతసేపు చదువుకోవడము ఇంట్లో మనతో ఉండడమే కదా, బయట ఉండడం కూడా తెలుస్తుంది దానికి, వెళ్ళాలి ఇలాంటి వాటికి పిల్లలు అని అయితే అన్నారు. కానీ దాన్ని పంపించారు. కానీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్కూల్లో వదిలేసి వచ్చామండి. సెవెన్కి ఒకసారి స్కూల్ దగ్గరికి వెళ్ళారు. నైట్ అలా లెవెన్ వరకు కూడా అలా స్కూల్కి రెండు మూడు సార్లు అయితే వెళ్తూనే ఉన్నారనమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళారండి. అంతకాడికి ఎందుకు పంపించారో నాకైతే తెలియదు. అలా స్కూల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారనమాట. నైట్ అయితే మా ఇద్దరికి అస్సలు నిద్ర పట్టలేదండి. ఎందుకంటే అది పుట్టిన తర్వాత అసలు ఎప్పుడు దాన్ని ఎక్కడా వదలలేదు. ఫస్ట్ టైం అనమాట. మా వారన్నా క్యాంప్ అని అదని ఏదో ఒక ఊరు వెళ్తూ ఉంటారు, కానీ నేనైతే దాన్ని ఎప్పుడు వదిలి ఎక్కడికి వెళ్ళింది లేదండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. అది ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ అది బాగానే ఉంది. ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేసిందంట. చక్కగా నవ్వుకుంటూ ఇంటికైతే వచ్చిందండి. నేనే కొంచెం ఫీల్ అయ్యాను, నైట్ అస్సలు నిద్ర పట్టలేదు. అందుకే సండే అయినా మార్నింగే లేచిపోయానండి. ఫైవ్ థర్టీకే నిద్ర లేచానమాట. ఈరోజు కూడా లేచాను, కానీ నెమ్మదిగా పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అది వచ్చే లోపల ఇల్లంతా క్లీన్ చేసేద్దామని ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అవన్నీ క్లీన్ చేసి ఇల్లు అయితే ఊడ్చి తుడిచేసుకుంటున్నానండి. ఇంటికి ఎయిట్కి వెళ్ళి తీసుకొచ్చారనమాట. మా వారు రాగానే అడిగాను, సిరి పర్వాలేదా, బాగానే ఉందా నీకు, అమ్మా నాన్న లేకపోతే ఏం అనిపించలేదా అంటే, ఆడుకున్నంతసేపు ఏం అనిపించలేదటండి. ఒంటి గంట వరకు సాంగ్స్ అవి పెట్టి డాన్స్లు అవి చేసుకున్నారట. పిల్లలందరూ గేమ్స్ అవి ఆడుకున్నారంట. అప్పుడు ఏమీ అనిపించలేదమ్మా. నైట్ ఒంటి గంట అయిన తర్వాత లైట్లన్నీ ఆపేసి పడుకోమన్నారు. అప్పుడు మాత్రం భయమేసింది. అప్పుడు నువ్వు కావాలని అనిపించింది, కానీ నేను రాలేను కదా, అందుకని సైలెంట్గా పడుకున్నాను. అస్సలు నిద్ర పట్టలేదు మమ్మీ పక్కన నువ్వు లేకపోతే అని చెప్తుంది. మరి ఎందుకే వెళ్ళావు అంతకాడికంటే, ఆ వెళ్ళాలి, ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేశాను కదా, నిద్ర ఏముంది ఇప్పుడు నిద్రపోతానులే మళ్ళీ ఇంటికి వచ్చాను కదా అని చెప్పిందనమాట. స్కూల్లో నైన్ థర్టీకి వచ్చి సిరిని తీసుకెళ్ళమని మేడం చెప్పారండి. కానీ మా వారు ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళి సిరిని అయితే తీసుకొచ్చేసారనమాట.
అది వచ్చే లోపల నేను మార్నింగే లేచాను కాబట్టి పనంతా అయితే చేసేసుకున్నానండి. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను, బట్టలు ఆరేసేసాను, గిన్నెలు అవి కూడా కడిగేసాను అనమాట. ఇంకిప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసమని పూరీ చేద్దామని పూరీ పిండి అయితే కలుపుతున్నానండి. ఈలోగా సిరి అయితే వచ్చేసింది అనమాట. స్కూల్లోనే బ్రేక్ఫాస్ట్ పెడతామని అయితే చెప్పారండి. నైట్ డిన్నరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెడతామని అయితే చెప్పారు. ఇంకా బయట ఫుడ్ కదా, సరిగ్గా తింటుందో లేదో, ఆకలి మీద వస్తుందేమో, పూరీ చేసి పెడదామని ఫస్ట్ అయితే పూరీ కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈలోగా సిరి వచ్చేసింది కూడా అనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఇవన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్, ఆలు ఇవన్నీ కట్ చేస్తున్నాను. పక్కనే కూర్చొని నైట్ స్కూల్లో ఏం చేశారు, ఎలా డాన్స్ చేశారు, ఏమేం పాటలు పెట్టారు, సార్ ఏం మాట్లాడారు, ఇవన్నీ అయితే చెప్తుందనమాట. బోల్డ్ కబుర్లు అయితే చెప్తుందండి. ఎక్కడికైనా వెళ్ళొస్తే, మామూలుగా స్కూల్కి వెళ్ళొచ్చినా కూడా రోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నాతో మాట్లాడుతుందనమాట. మార్నింగ్ జరిగినవన్నీ చెప్తూ ఉంటుందనమాట. ఇంకా నైట్ అంతా లేదు కదా ఇంట్లో, అలా బోల్డ్ కబుర్లు అయితే చెప్తుందనమాట. దాని కబుర్లు వింటూ ఇక్కడ నేనైతే పని చేసుకుంటున్నానండి. నా పక్కనే ఉంది అది, అన్నీ చెప్తూ ఉందనమాట. ఇక నేనైతే ఆలు కట్ చేసేసుకుంటున్నాను పూరి కోసం. ఆకలి వేస్తుందమ్మా అని అయితే అడిగాననమాట. నైట్ ఏం పెట్టారంటే నైట్ ఏమో చపాతీ పన్నీర్ కర్రీ, తర్వాత ఏమో వెజ్ పలావ్ ఏదో పెట్టారటండి. మార్నింగ్ ఏమో ఇడ్లీ వడ పెట్టారట. ఏం బాగాలేదమ్మా, నైట్ బాగానే ఉంది ఫుడ్, మార్నింగ్ ఇడ్లీ వడ ఏమీ నచ్చలేదు నాకు అంది. పొద్దున్నే బూస్ట్ కూడా ఇచ్చారటండి. అన్ని ఫుడ్ అయితే బాగా పెట్టారని చెప్పింది. కాకపోతే మార్నింగ్ ఇడ్లీ దానికి నచ్చలేదట, ఏం సరిగ్గా తినలేదట. ఆకలిగానే ఉంది నాకు, తొందరగా పూరి పెట్టనైతే చెప్తుందనమాట. అది ఆకలితో ఇంటికి వస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేశానండి. అందుకే అది వచ్చే లోపల వేడిగా పూరి కూర చేసి పెట్టేద్దామని అయితే అనుకున్నాను అనమాట. అయితే మేడం నైన్ థర్టీకి వచ్చి తీసుకెళ్ళమన్నారు కదా, ఇంకా ఆ టైంకే వెళ్ళి తీసుకొస్తారులే అని అనుకున్నానండి. ఈయనేమో మార్కెట్కి వెళ్ళి కూరలు తీసుకొస్తానని వస్తూ వస్తూ సిరిని కూడా తీసుకొచ్చారనమాట ఎయిట్ ఓ క్లాక్కే. ఇంకా అది వచ్చేసరికి పూరి కూర అయితే ఏమీ చేయలేదండి నేను. అది వచ్చిన తర్వాత అయితే మొదలు పెట్టాను అనమాట. ఇంకా ఫాస్ట్గా అయితే కూర అయితే చేసేస్తున్నాను. పూరి కూర నేను ఎలా చేస్తానన్నది షేర్ చేస్తాను. మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు కొంచెం కరివేపాకు వేసుకొని ఆలు కొంచెం ఫ్రై అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసి మూత పెట్టేయాలి. రెండు నిమిషాల్లో ఆలు అయితే మగ్గిపోతుందండి. చాలా తొందరగా అయిపోతుంది కూర. ఆలు మగ్గిన తర్వాత ఒకసారి ఉప్పు అది చూసుకోవాలి. ఇంకా కారం అయితే సపరేట్గా కారం అయితే ఏమీ యాడ్ చేయనండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కదా, ఆ కారమే సరిపోతుంది అనమాట. అందుకే కూరకి తగినంతగా పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇంకా ఆలు మెత్తబడిన తర్వాత ఒకసారి ఉప్పు అది చూసుకొని ఒక రెండు స్పూన్ల శనగపిండిలో నీళ్లు వేసి కలిపి కూరలో అయితే వేసి కలుపుకోవాలండి. శనగపిండి వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు, పిండి పచ్చివాసన వస్తుంది వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తే, అది పచ్చివాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాలు కూర మగ్గనిస్తే సరిపోతుందనమాట. ఇంకా లాస్ట్లో దింపేసుకునే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పూరీ కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా నేను ఇక్కడ పూరి అయితే చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను గోధుమ పిండితోనే పూరి అయితే చేస్తున్నానండి. ఇంకా వేరే పిండి అయితే ఏమీ వాడను అనమాట. ఎప్పుడు గోధుమ పిండితోనే పూరి అయితే చేస్తానండి. పూరి కూడా ఆయిల్తోనే ఒత్తుతానమాట. ఎందుకంటే మళ్ళీ పిండితో చేశాననుకోండి, ఆయిల్లో వేగానే ఆ పిండి అంతా నల్లగా అయిపోయి ఆయిల్ ఎందుకు పనికిరాదనమాట.
అందుకని ఎప్పుడు పూరీ చేసినా కూడా ఇలాగ ఆయిల్‌తోనే చేసేస్తానండి. ప్రతి పూరి కూడా చక్కగా పొంగుతూ అయితే వస్తుందనమాట. ఇంకిక్కడ ఈరోజు సండే రోజు బ్రేక్‌ఫాస్ట్ అయితే పూరీ కూర అయితే చేసేసానండి. ఇంకా పాపకైతే బ్రేక్‌ఫాస్ట్ పెట్టేసాననమాట. ఇంకా తర్వాత మా వారైతే కూరలు తీసుకొచ్చారండి. ఇంకా అవన్నీ అయితే సర్దుకుంటున్నాను. ఫస్ట్ అయితే పాపకు బ్రేక్‌ఫాస్ట్ పెట్టేసి దానికి తలస్నానం అవి చేయించానండి. సండే కదా! సండే రోజు దాంతో కొంచెం పనుంటుందండి. బాగా నలుగు అవి పెట్టి స్నానం చేయిస్తాననమాట. ఇంకా ఫస్ట్ అయితే పాపకి తలస్నానం అవన్నీ చేయించేసాననమాట. ఇంకా అది నిద్రపోయిందండి. ఈవినింగ్ త్రీ వరకు పడుకుందనమాట. మూడున్నర అయిన తర్వాత ఇంకా భోంచేద్దు గాని లేమ్మా అని లేపితేనే లేచిందండి. ఎంత అలసిపోయిందో ఏమో స్కూల్లో ఫుల్‌గా పడుకుందనమాట. అది తలస్నానం అది చేయించాను కదా! ఇంకా బాగా నిద్రపోయిందనమాట. ఇంకా 3:30కి నేనే లేపాను అన్నం తిందుగానని. అప్పటి వరకైతే ఫుల్‌గా పడుకుందండి. ఇంకిక్కడ నేనైతే దాన్ని పడుకోబెట్టేసిన తర్వాత కూరలైతే సర్దుకుంటున్నాననమాట. తర్వాత వంటయితే చేయాలండి. ఇంకా నేనిలా ఏ కూరకు ఆ కూర ఇలా బ్యాగ్‌లో వేసేసి అయితే పెట్టేసుకుంటున్నాననమాట. అలాగే పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా తొడియాలు తీసేసి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆకుకూర తీసుకొచ్చారు. తోటకూర అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అది ఏదో ఒకటి చేసేద్దామనైతే అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉసిరికాయలు కూడా తీసుకురమ్మని చెప్పానండి. తొక్కు పచ్చడి చేద్దామని. ఇంకా సీజన్ అయిపోతుంది కదా! ఒకవేళ దొరికితే తీసుకురమ్మని చెప్పాననమాట. దొరికాయనమాట. ఇంక తీసుకొచ్చారండి. ఇంకిక్కడ కూరలన్నీ అయితే ఇలా సెపరేట్ చేసి పెట్టేసుకున్నాననమాట. ఇప్పుడు ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకుంటాను. ఇంక ఈ రోజైతే తోటకూర చేద్దామనైతే అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు, టమాటాలు పాతవున్నాయనమాట. అంటే ముందు టమాటాలున్నాయి ఇంట్లో. ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చారు. ఆ ముందున్న టమాటాలతో అయితే ఫస్ట్ అయితే టమాటా పచ్చడైతే చేస్తున్నాననమాట. టమాటా పచ్చిమిరపకాయలు కలిపి పచ్చడైతే చేస్తున్నానండి లంచ్‌లోకి. ఇంకా టమాటాలు, పచ్చిమిరపకాయలైతే కట్ చేసేసుకున్నానండి. ఇంకా మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు ఫ్రై చేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువే ఉన్నాయండి. అందుకని కొంచెం ఎక్కువే వేసాననమాట. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇది అందరికీ తెలిసిందేలెండి. సింపుల్‌గా అయితే చేసేస్తున్నాననమాట. మామూలుగా మిక్సీలో కన్నా రోట్లో చేసుకుంటే చాలా బావుంటుంది. కాకపోతే అంత ఓపిక అయితే లేదండి నాకు. అందుకని డైరెక్ట్‌గా అయితే చేశాను. మామూలుగా పచ్చళ్ళు రోట్లోనే నూరుతాను నేను. ఇంక ఈరోజు ఓపిక లేదనేసి మిక్సీ అయితే చేసేస్తున్నాననమాట. ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసిన తర్వాత కొంచెం పసుపయితే వేసుకున్నానండి. వేసుకొని జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసాననమాట. అలాగే పచ్చడికి సరిపడినంత పులుపు కోసం కొంచెం చింతపండయితే వేశాను. చింతపండు కూడా టమాటాతో పాటు వేస్తే మగ్గిపోతుందండి. అంతే ఇంకా ఇది మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందనమాట. అవి మగ్గే లోపల ఇటు పక్క కర్రీ అయితే చేసేస్తున్నానండి. తోటకూర తీసుకొచ్చారని చెప్పాను కదా! ఆలు తోటకూర కలిపి ఫ్రై అయితే చేసేస్తున్నాననమాట. ఇంకా పాపకు ఒక్క తోటకూర పెడితే కొంచెం తినడానికి గొడవ చేస్తున్నాను. అందులో ఒక్క ఆలు మాత్రం వేశానండి. ఆలు ఉంటే తినేస్తుందని. ఎలాగోలా తోటకూర అనేది కడుపులోకి వెళ్తుంది కదా! ఆకుకూరలు పెట్టడం మంచిదే కదా పిల్లలకి. డైరెక్ట్‌గా ఆకుకూర అంటే మళ్ళీ ఏమైనా గొడవ చేస్తుందేమోనని ఒక్క ఆలు మాత్రమే కట్ చేసి వేశాననమాట. ఇంక ఇక్కడ పక్కయితే టమాటా అయితే మగ్గిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను.
ఇక్కడ ఆలు తోటకూర ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక్క పచ్చిమిరపకాయ కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆలు వేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కడిగి కట్ చేసి పెట్టుకున్న తోటకూర అయితే వేసాననమాట. తోటకూర వేసిన తర్వాత బాగా కలపాలండి. ఒక రెండు రెండు మూడు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత దానికి తగినంత ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి అయితే వేసాను. తోటకూర వేసే లోపలే ఆలు అయితే కనీసం ఒక ఎయిటీ పర్సెంట్ అయితే మగ్గిపోవాలన్నమాట. ఎందుకంటే తోటకూర ఒక ఐదారు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. అందుకని ఆలు మగ్గిన తర్వాత తోటకూర వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ పచ్చడి అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం కల్లుప్పు వేసుకొని అందులో వెల్లుల్లి వేయించి పెట్టుకున్న టమాటా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. మధ్యాహ్నం లంచ్లోకి ఇవి రెండు అయితే చేశానమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks.